నమస్తే, welcome to our channel. ప్రముఖ దర్శకుడు ram gopal varma వివాదాస్పద సినిమాలను తీసినందుకు కాను డిజిటల్ కార్పొరేషన్ ద్వారా 2 కోట్ల ముడుపులు అందుకున్న వార్తలైతే వస్తున్నాయి. మరి ఇదే అంశంపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist Kanakadurga ma'am. Ma'am నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, I don't care, నాకు భయం లేదు, నేను ఎక్కడైనా ఇలానే మాట్లాడుతూ అంటూ ఉండే వివాదాస్పద దర్శకుడు మొన్న కేసుల గురించి అయితే ఇది సంవత్సరం ముందు జరిగిన వాటికి ఎప్పుడో తవ్వి కేసులు పెడుతున్నారు, ఎప్పుడో పోస్టింగ్లు అవి మర్చిపోయారని కూడా అన్నారు. మరి ఇప్పుడు తాజాగా వచ్చిన వార్త ఏంటంటే ఆయన డిజిటల్ కార్పొరేషన్ ద్వారా ఈ వ్యూహం కానివ్వండి, వివాదాస్పద సినిమాలు ఏవైతే తెరకెక్కించారో వాటికి 2 కోట్ల ముడుపులు అందుకున్నారనే వార్తలు వస్తున్నాయి. దీనిపై మీ స్పందన ఏంటి మేడం?
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఎప్పుడో పెట్టిన పోస్టులు నేను మర్చిపోయాను. ఇప్పుడు కూడా దెబ్బ కొట్టినవాడు మర్చిపోతాడు, దెబ్బ తిన్నవాడు మర్చిపోడు కదా. కాబట్టి వర్మకేముంది, వర్మ జీవితాన్నే లైట్గా తీసుకుంటాడు. ఆయనకి అంటే వివాదాల్లో ఇరుక్కోవడం, ఎదుటి మనిషిని హర్ట్ చేయటం ఆయన నైజం. మంచి డైరెక్టర్ ఒకప్పుడు, ఇప్పుడు ఎందుకు కొరగాని డైరెక్టర్గా తయారయ్యాడు. ఇంకా డైరెక్టర్ నన్ను చెప్పుకుంటూ ఉంటాడు. మీరు చెప్పినట్టుగా శపథం, వ్యూహం అనే 2 సినిమాలు తీశాడు ఆయన వైసీపీ కోసం. కాబట్టి ఇప్పుడు డిజిటల్ కార్పొరేషన్ది మీకు తెలుసు, అంత స్కామ్ నడుస్తుంది కదా. ఆ దాంట్లో ఆ సందర్భంగా ఇప్పుడు 2 కోట్ల ముడుపులు అతనికి అందినట్టుగా మనకు వస్తుంది. ఇంచుమించు 50 కోట్లు మొత్తం స్కామ్ డిజిటల్ కార్పొరేషన్ అంటే ఇంతవరకు బయటకు వచ్చింది, ఇంకా రాంది ఎంత ఉందో మనకు తెలియదు. సో దీని మీద మరి వర్మ ఎలా స్పందిస్తారు? మీరు చూస్తే నిన్న ఇవాళ అంటే ఇప్పుడు ఈ మధ్యన తెగ ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు కదా. అంటే మొన్న ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టాడు. ఎప్పుడు ముందస్తు బెయిల్ వచ్చాక, బెయిల్ రాకముందు ప్రెస్ మీట్లు పెట్టలా. 2 వైసీపీ సపోర్ట్ చేస్తే, అంటే వైసీపీకి సానుభూతి చూపించే 2 ఛానల్స్కి ఆయన యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూస్ ఇచ్చారు. ఒక యూట్యూబ్ ఛానల్, ఒక ఛానల్ అనుకోండి. ఆ తర్వాత ఆయన ప్రెస్ మీట్ ఎప్పుడు పెట్టాడు? ఆయనకి ముందస్తు బెయిల్ వచ్చాక పెట్టాడు. ఆ తర్వాత చూసుకుంటే ఆయన నిన్నను సమంత నాగచైతన్య వివాహ రద్దు గురించి కూడా ఏదో మాట్లాడాడు. శోభిత వల్లే విడిపోయారు something, we don't know exactly what he said అనేది. సో ఏది ఏమైనప్పటికీ వర్మ ఏంటంటే మళ్ళా ఇప్పుడు బెయిల్ వచ్చేసాక ఆయనకి ధైర్యం వచ్చేసింది. బెయిల్ రాకముందు పారిపోయాడు, దాంకున్నాడు. పైగా నేను దాంకోలేదు, నన్ను పోలీసులు పట్టుకోలేదు అంటూ స్టేట్మెంట్స్ మాత్రం ఇచ్చాడు. అంటే నీకు దమ్ము ధైర్యం లేదు కాబట్టి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసావు, దానికి ఏదో వివరణలు ఇచ్చుకున్నాడు. మరి ఇప్పుడేం చెప్తాడు? డిజిటల్ కార్పొరేషన్ ద్వారా 2 కోట్లు నీకు ఇచ్చినట్టుగా అక్కడ రుజువులు దొరికాయి.
Okay madam.
So దీని మీద నువ్వేం స్పందిస్తావు? అంటే వర్మ తప్పించుకోవటానికి చూస్తాడు కాబట్టి ఇప్పుడు ఏ రకంగా తప్పించుకుంటాడు? దీన్ని ఎవరి మీద రుద్దుతాడు? నేను తీసుకోలేదంటాడా? లేదు వాళ్ళు తప్పు చెప్తున్నారంటాడా? లేదు మళ్ళీ దీని మీద మరి ఏ రకంగా స్పందిస్తాడు? ఇదొక అంటే పెద్ద విషయమే ఇది.
అవును మేడం.
ఇప్పుడు అసలు నువ్వు వైసీపీకి ఇందుకోసమే కొమ్ము కాస్తున్నావా, కొమ్ము కాసావా? 2 కోట్లు తీసుకున్నావు కాబట్టి నువ్వు వాళ్ళకి సినిమాలు తీసావా? అంటే డబ్బు కోసమే వైసీపీలో ఉన్నావా? వైసీపీలో ఉండి నువ్వు అంటే జగన్మోహన్ రెడ్డికి తిట్టించడం అలవాటు కాబట్టి, జగన్మోహన్ రెడ్డికి సంతోషం కలిగించాలి కాబట్టి నువ్వు ఇటువంటి సినిమాలు తీసి నువ్వు Pawan Kalyan గురించి కావచ్చు, చంద్రబాబు గురించి కావచ్చు, లోకేష్ గురించి కావచ్చు, అంత నీచంగా మాట్లాడావా?
ఓకే.
అంతే కదా.
అంతే.
ఇవన్నీ కూడా తేలాలి. ఇప్పుడు వర్మ అనేవాడు ఎంతకాలం తప్పించుకుంటాడు? ఇప్పుడు మానసిక జాడ్యం ఉండేవాళ్ళు ఈ సమాజంలో చీడపురుగుల్లాగా ఉంటారు, అవునా కాదా?
అవును మేడం.
ఈ చీడపురుగులు నేరాలా వద్దా? ఇప్పుడు తా చెడ్డ కోతి వనమెల్లా చర్చిందని, ఇప్పుడు లేదంటే ఇప్పుడు ఒక చెద వచ్చింది అనుకోండి, చెద మొత్తం పట్టేస్తుందిగా, విదిన్ నో టైం చెదలు అనేది స్ప్రెడ్ అయిపోతాయి. ఈయన కూడా సమాజానికి ఒక చెదలాంటి వాడే. ఇప్పుడు నువ్వు సినిమా తీయటం తప్పు కాదు, నువ్వు ఎటువంటి సినిమాలు తీస్తున్నావు, నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు, నువ్వు యువతకి ఏం సందేశం ఇస్తున్నావు, అమ్మాయిల కాళ్ళ దగ్గర కూర్చుని ఇవి కాదు కదా లైఫ్.
అవును మేడం.
లేదు బ్లూ ఫిలిమ్స్ చూడడం కాదు కదా. ఇప్పుడు ఒక యాంకర్ ముందుకు వచ్చి నువ్వు బ్లూ ఫిలిమ్స్ చూస్తూ మాట్లాడుతున్నావంటే ఏమనుకోవాలి?
వాళ్ళ కుటుంబం కూడా ఆయన్ని పక్కకు పెట్టేసి
వాళ్ళ కుటుంబం పెట్టింది సరే, మరి యాంకర్స్ ఎందుకు ఎంటర్టైన్ చేస్తున్నారు అంటే ఓన్లీ టీఆర్పీ కోసం వర్మని ఎంటర్టైన్ చేయటం అనేది అది ఆలోచించాలి కదండి. ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడిని తిడతారు, చంద్రబాబు నాయుడు ఏం తప్పు చేశాడని తిడతారు మీరు. మరి ఇలాంటి తప్పులు చేసేవాళ్ళు మీరు ఎందుకు మెచ్చుకుంటారు కదా?
అవును మేడం.
ఇలాంటి వాళ్ళని మీరు ఎందుకు దూరం పెట్టరు? అంటే మీకు ఏం కావాలి? సినిమా అంటే ఒక మోజు, సినిమా అంటే ఒక క్రేజ్. మీకు సినిమా దర్శకుడు వర్మ ఆయన సంచలనంగా మాట్లాడతాడు, సంచలనాలు మాట్లాడితే మీ ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, మీకు మానిటర్ అయిపోతుంది, మానిటైజేషన్ వచ్చేస్తుంది ఛానల్కి, అవునా?
అవును.
అంటే ఇవి జనరల్గా మనం వింటున్న టాక్స్. అంటే ఒక ఛానల్ మీకు ఉవ్వెత్తున లేవాలంటే వర్మ లాంటి వాళ్ళు ఉండాలా, అంటే మంచి అంశాలు పనికిరావా, ఇది కూడా మనం ఆలోచించాలి.
ఓకే. అవును.
కాబట్టి చేసేవాడిది ఎంత తప్పో తీసేవాడిది అంతే, తీసేవాడిది ఎంత తప్పో చేసేవాడిది అంతే తప్పు.
ఓకే.
కాబట్టి ఇక్కడ నేను అనేది ఏంటంటే సమాజానికి మనకంటూ కొన్ని విలువలు ఉన్నాయి కాబట్టి మనకు మనమే ఆ విలువల గురించి ఆలోచించి చెయ్యాలి. సరే, విలువలు ప్రమాణాలు ఇవన్నీ కూడా వర్మ లాంటి వాళ్ళకు ఉండవు, ఇప్పుడు అసలు ఉండవు. ఎందుకంటే ఆయన కోరుకునేది ఏంటి, ఎప్పుడు కూడా వార్తల్లో నిలవాలని.
అవును.
సో వార్తల్లో నిలుస్తున్నాడు ఆయన. ఆ వార్తల్లో నిలవడం ఒకటే జీవితం కాదు కదండి. ఇప్పుడు వర్మ చేయాల్సిన పని ఏంటంటే 2 కోట్లు నేను తీసుకోలేదు అని ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టమనండి, ఇప్పుడు దాని మీద వివరణ ఇచ్చుకోమనండి.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఏదో తిట్టడం కోసం Pawan Kalyan చంద్రబాబునో ప్రెస్ మీట్ పెట్టడం కాదు. నువ్వు తీసుకున్న ముడుపుల మీద నువ్వు మాట్లాడు. నీకు ఎవడిచ్చాడు? జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా? సజ్జలు ఇచ్చాడా? ఎవరిప్పించారు? ఈ విషయాలు బయటకు రావాలి. ఎందుకంటే ఇప్పుడు సజ్జల భార్గవ రెడ్డి ఇచ్చాడు, ఎందుకంటే డిజిటల్ మీడియా ఆయన చేతిలో ఉండింది కాబట్టి ఆ విషయాలు బయటకు రావాలి.
మరి ఓకే మేడం, మరి ఈ డిజిటల్ కార్పొరేషన్ నిధులు అంటే ఈ స్కామ్కి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ఆల్రెడీ
ఇప్పుడు దాని మీద నడుస్తుంది కదమ్మా. ఇప్పుడు డిజిటల్ కార్పొరేషన్కి సంబంధించి మొత్తం ఇప్పుడు నడుస్తోంది, దాని మీదే ప్రభుత్వం దృష్టి పెట్టింది. కాబట్టి చర్యలు అనేవి ఎందుకుండవు? ఇప్పుడు ఆ చర్యలు ఉంటాయనే కదా ఒక్కొక్కడు భయపడుతున్నాడు. ఇప్పుడు ఎవడైనా సరే ఇప్పుడు వైసీపీలో ఏ పార్టీలోకి జంప్ అవ్వాలి? నిన్నటి నుంచి Pawan Kalyan ని పట్టుకున్నారు కదా విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు, అంటే ఎంత దిగజారిపోయారు. వీళ్ళు బతకడం కోసం వీళ్ళు ఏమైనా చేస్తారు. వీళ్ళు చేసిన అక్రమాలు బయటపడకుండా జైలుకి వెళ్లకుండా ఉండడానికి వీళ్ళు ఎన్ని రకాల ఉపాయాలైనా వెతుక్కుంటారు, ఏ రకంగా అయినా దిగజారిపోతారు. కాబట్టి వర్మ కూడా మరి ఆ కోవకు వెళ్తాడో, వర్మ ఏం మాట్లాడతాడో అనేది మనం వేచి చూద్దాం.
మరి ఈ విషయంపై వర్మ గారు ఏం చెప్తారో అనేది ఆసక్తిగా మారింది. Thank you madam.